ఈ రోజు వీడియో స్పెషల్ వచ్చేసి designer wear, party wear saris ఎలా వచ్చినాయో మొత్తం చూపిస్తాను. ఆల్ ఓవర్ గా శారీ అయితే అదిరిపోయింది. చిన్న వయసు వాళ్ళ నుంచి పెద్ద వయసు వాళ్ళకి అందరికీ సెట్ అయితే తెప్పించాము. Multi colour rainbow saris, rainbow cut work ఎలా వచ్చిందో చూపిస్తాను. శారీ అయితే గ్రాండ్ గా ఉంది. Party wear, four side equal cut work వస్తుంది. ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. మల్టీ కలర్ రెయిన్బో, ఓవరాల్ గా శారీ కూడా గ్రాండ్ గా ఉంది. పార్టీ వేర్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా అదిరిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ వస్తుంది బ్లౌజ్. దీంట్లో కాంబినేషన్స్ వస్తాయి. ఎలా వస్తుందో చూపిస్తాను. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాం. హోల్సేల్ గా ఎవరికైనా కావాలని ఇస్తాం. శారీ వచ్చేసి మీకు 900 ప్లస్ షిప్పింగ్ పడుతుంది. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి ఈ రేట్ అయితే పడుతుంది, ఇంకా తగ్గిద్ది. హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి మాత్రం ఇంకా లెస్ ఉంటుంది. ఎవరైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి, ఇది లెమన్ ఎల్లో గ్రీన్, ప్రతి కలర్ హైలైట్, అన్ని ఐస్ క్రీమ్ మ్యాచింగ్. ఇది బేబీ పింక్, మొత్తం ఫోర్ సైడ్ ఈక్వల్. ఇందాక ఫోటోలో అదే స్టార్టింగ్ లో ఓపెన్ పీస్ చూపించినట్టు గ్రాండ్ గా ఉంటాయి. ఇదైతే మిస్ అవ్వద్దు, చాలా బాగుంది. ఇదిగోండి, baby pink black combination rare, కొంచెం పర్పుల్, డార్క్ నావీ బ్లూ అను పర్పుల్ కాంబినేషన్, ఇది కూడా బాగుంది. ఎల్లో ఆరెంజ్, అన్ని మెయిన్ కలర్స్. ఎవరికైనా కావాలంటే సెట్ వైజ్ వస్తుంది. షాప్కి వచ్చినా పర్లేదు, అడ్రస్ మెన్షన్ చేశాను కదా, సీసీ సిల్క్స్ అని. ఇదిగోండి, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, షాప్కి వచ్చినా పర్లేదు. ఇదిగోండి, రేట్ అయితే 900 ప్లస్ షిప్పింగ్. బల్క్గా తీసుకుంటే రేట్ ఇంకా తగ్గిద్ది, చెప్పిన రేట్ అయితే ఇంకా డిస్కౌంట్ వస్తుంది. ఇది ఫస్ట్ ఐటమ్. సెకండ్ ఐటమ్ చూపిస్తాను. డోలా అయిపోయింది, ఆర్గన్స్ అయిపోయింది, క్యాటలాగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా mass melon, mass melon, full trending items. Dola, organzas, linens కట్టి బోర్ కొట్టిన వాళ్ళకి ఇలా మాస్ మెలన్ అయితే డైలీ వేర్ కి బాగుంటాయి. ఇలా కంఫర్టబుల్ గా ఉంటాయి, rough and tough washable, maintenance అవసరం లేదు. చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అదిరిపోయింది శారీ కూడా. ఇదంతా లీఫ్ డిజైన్ వస్తుంది, చూపిస్తాను ఎలా వస్తుందో మీకు. కడి బార్డర్ కూడా వస్తుంది శారీ అంతా. ఇదిగోండి, సూపర్ ఉంది ఐటమ్. సేల్కి ఉపయోగపడిద్ది. ఇంట్లో కావాలంటే విడిగా తీసుకున్నా ఇస్తాం, హోల్సేల్ గా ఇంట్లో సేల్ చేసుకున్న వాళ్ళకి ఇస్తాం. అదిరిపోయింది శారీ కూడా చూడండి. లైట్ వెయిట్ వాషబుల్, 5.5 చీర, 80 పాయింట్ బ్లౌజ్. ఇది లీఫ్ డిజైన్ వచ్చింది. కడి బార్డర్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి శారీ డిజైన్ ఇంకా హైలైట్ అయింది, శారీ కూడా హైలైట్ అయిపోయింది. చాలా బాగుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. పళ్ళు కొంచెం డిజైన్ డిఫరెన్స్ తో పళ్ళు ఫిల్ అయింది. చాలా బాగుంది, మెత్తగా ఉంది. లైట్ వెయిట్, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. దీంట్లో కలర్ మ్యాచింగ్, క్యాటలాగ్ డిజైన్స్ అన్ని చూపిస్తాను. మీ కవర్ ప్యాకింగ్, బాక్స్ ప్యాకింగ్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి దీంట్లో. తిరిగిపోయింది. ఇది కూడా కాంబినేషన్ కూడా రేర్. బ్లాక్ అన్నిట్లో రాదు, వస్తే జనం వదలరు కాబట్టి black, red border, decent border, decent colours అన్ని. ఇదిగోండి, లక్స్ గ్రీన్ వస్తుంది, కొంచెం డార్క్ పింక్ బార్డర్ వస్తుంది. అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి, చాలా క్లాస్గా ఉంది. ఇదిగోండి లీఫ్ గ్రీన్కి వైలెట్ బార్డర్. నెక్స్ట్ కలర్ నేరేడు పండు కలర్ వస్తుంది, డార్క్ గ్రీన్ బార్డర్. ప్రతిదీ హైలైట్ ఉంది, ఏ కాంబినేషన్ కావాలంటే అది. జనరల్గా 4-5 కలర్స్ వస్తాయి, దీంట్లో 8 మ్యాచింగ్ వచ్చింది. సెట్ కూడా డిజైన్స్ బాగున్నాయి. ఇదిగోండి ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. రేట్ కూడా రీజనబుల్గా ఇస్తాం. ఇదిగోండి ఇది కూడా బాగుంది, ప్రతిదీ హైలైట్. దీంట్లోనే ఇంకో డిజైన్ కూడా ఉంది, సెల్ఫ్ డిజైన్స్ చూపిస్తాను అది ఎలా ఉందో. ఇందాక మ్యాష్ మెలన్లో ఇంకో డిజైన్ సపరేట్గా చూపిస్తున్నాను. ఇందాక కాంట్రాస్ట్ బార్డర్ వచ్చినాయి కదా, ఇది సెల్ఫ్ బార్డర్ ఎలా వస్తుందో చూపిస్తాను. డిజైన్ కూడా మారింది, బ్యూటిఫుల్గా ఉంది శారీ కూడా, క్లాస్గా ఉంది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. పైన నెంబర్ ఉంది కదా వాట్సాప్. ఇదిగోండి light weight, comfortable, easy carry, చాలా బాగుంది. ఇది ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు. పళ్ళు కూడా డీసెంట్గా ఉంది. ఇదిగోండి శారీ కాస్ట్ వచ్చేసి 750 ప్లస్ షిప్పింగ్. బల్క్గా తీసుకుంటే రేట్ తగ్గిద్ది. Next colour lemon yellow, ash colour వస్తుంది, డీసెంట్. లైట్ ఆరెంజ్, డిజైన్ ఒకటే కదా అందుకని చూపించట్లేదు. ఇదిగోండి pink, onion pink, biscuit shade, purple. మళ్ళీ క్లియర్గా ఫొటోస్ తీసి వీడియో ఎండింగ్లో యాడ్ చేస్తాను, చూసుకోండి. పింక్ షేడ్ వస్తుంది. ఎన్ని కలర్స్ దీంట్లోనే ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మోస్ కలర్ డిజిటల్ ప్రింట్. ఓవరాల్గా లైన్స్ వచ్చేసినాయి, ప్రింటెడ్ లైన్స్, జెర్రీ లైన్స్ కాదు ఇది. ఈక్వల్ బార్డర్ వస్తుంది, టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఎలా ఉందో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఓవరాల్గా శారీ అయితే పేస్ట్రీ కలర్స్ వస్తున్నాయి. ఇది కూడా ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. మ్యాచింగ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను దీంట్లో. బ్లౌజ్ హ్యాండ్స్గా బార్డర్ వేసుకోవచ్చు. ఇవన్నీ పేస్ట్రీ కలర్స్ కదా, ప్రతి కలర్ చూపిస్తాను క్లియర్గా చూడండి. ఓవరాల్గా డిజిటల్ ప్రింట్ కదా, శారీ డిజైన్గా ఉంది. ఇది స్కై బ్లూ బార్డర్ వస్తుంది, ఈక్వల్ బార్డర్ టూ సైడ్. ఇది నావీ బ్లూకి స్కై బ్లూ బార్డర్ వస్తుంది. అన్ని క్యాటలాగ్ డిజైన్స్ కదా, ఇంగ్లీష్ కలర్స్ మొత్తం. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్గా ఉంది కాంబినేషన్.
ఇదిగోండి, మెరూన్ బార్డర్.